ఈ శ్రావణ మాసంలో Soundarya Lahari స్తోత్ర పారాయణ చేసుకుంటూ ఈ ఎపిసోడ్లో మనం డెబ్భై ఎనిమిదవ శ్లోకంలోకి వచ్చాం. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే స్థిరో గంగావర్తః స్తనముకుల రోమావళిలత కలావాలం కుండం కుసుమశర తేజో హుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే అన్నారు. ఇక్కడ అమ్మవారిని పర్వతరాజపుత్రి అనేటువంటి నామంతో సంబోధిస్తూ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మ, నీ నాభిస్థానం ఉంది చూసావు, ఈ నాభిస్థానం ఎలాంటిదో తెలుసా తల్లి? ఇంత ముందు శ్లోకాల్లో చెప్పుకున్నటువంటి భావాలన్నింటినీ కూడా మళ్ళీ ఇక్కడ తీసుకొస్తారు శంకరాచార్య వారు. ఈ నాభిస్థానం ఎలా ఉన్నది అంటే స్థిరంగా ఉన్నటువంటి గంగానది యొక్క సుడిగా భావించవచ్చు. అందుకే కదా మన్మధుడు వచ్చి ఆ గంగా స్థానం అనబడేటువంటి ఈ నాభి అందు తన యొక్క మంటనంతా కూడా చల్లార్చుకున్నాడని ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నాం. అలాగే ఈ స్థనములనేటువంటి పూలను, భారీగా ఉన్నటువంటి స్థనములు ఏవైతే ఉన్నాయో అవి ఒక వృక్షానికి కాసినటువంటి పూలగాను పళ్ళగాను గనక భావించినట్లయితే అంత పెద్దవైనటువంటి, అంత ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సంపదను కలిగి ఉన్నటువంటి ఒక చెట్టు మొదలు కదా, ఇప్పుడు బాగా విరిసిపోయి ఉంది చెట్టు, నిండా కాయలు పళ్ళు కాసిపోయినాయి, దాంతోపాటు పువ్వులు కూడా ఉన్నాయి. అంత విశేషంగా విచ్చుకున్నటువంటి, విశేషంగా కాయలతో నిండిపోయి ఉన్నటువంటి ఒక చెట్టు ఎంత బరువుగా ఉంటుందో, ఆ బరువుగా ఉన్నటువంటి చెట్టు యొక్క కాండం ఎంత బలంగా ఉండాలో, అంత బలంగా ఉన్నటువంటి కాండాన్ని, అంత బరువుగా ఉన్నటువంటి వృక్ష సంపదని కలిగి ఉన్నటువంటి ఆ పాదు, వేళ్ల సముదాయం అంతా కూడా ఉన్నటువంటి ఆ పాదు ఎంత జాగ్రత్తగా సమకూర్చబడాలో కదా, ఎంత పటిష్టంగా దాన్ని చక్కగా అక్కడ ఉన్నటువంటి తోటమాలి జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలో, అంత జాగ్రత్తగా కనుక మెయింటైన్ చేస్తూ ఉంటే అంత పెద్ద వృక్షానికి మొదలు ఎంత ఆనందకరంగా మనకి దర్శనమివ్వాలో అంత ఆనందకరంగా దర్శనమిచ్చేటువంటి స్థాయి కూడా నీ యొక్క నాభిస్థానానికి ఉంది తల్లి. అటువంటి నాభిస్థానానికి నమస్కారం చేసుకుంటూనే ఇంకా మూడో భావన ఏం తీసుకొచ్చారు? మన్మధుడికి అగ్నిహోమగుండంగాను అన్నాడు. అంటే అర్థం ఏమిటి? మన్మధుడు అనేటువంటి వాడు అగ్నిహోమం నిత్యము కూడా అగ్నికార్యం చేస్తూ ఉంటాడు. అలాగే మన్మధుడు శరీరం అంతా కూడా అగ్నిగుండంగా మారింది. ఆ రెండు సమయాల్లోనూ కూడా అగ్నితో ప్రజ్వరించుకుని హోమం చేసేటువంటి గుండంగాను నాభినే ఉపయోగించుకున్నట్ట. తన శరీరం కాలిపోతున్నటువంటి సమయంలో ఆ నాభినే సరస్సుగా మార్చుకుని అందులో తన యొక్క తాపానంతా కూడా తీర్చుకున్నట్ట. ఇలా మన్మధుడికి అగ్నిగుండంగాను సరస్సుగాను ఉపకరించేటువంటి స్థానమే నీ యొక్క నాభిస్థానం. అటువంటి నాభిస్థానానికి నమస్కరించుకుంటూ అలాగే రతీదేవికి ఈ నాభిస్థానమే లీలా నివాసమట. అంటే కామము వల్ల ప్రేరేపింపబడినటువంటి వాడు మళ్ళీ గర్భస్థానాన్ని పొందినటువంటి జీవుడికి ఆవాసము ఎలాగైతే అవుతూ ఉంటాడో అటువంటి వాడు ఎక్కడ తొమ్మిది నెలల పాటు నివాసం ఏర్పరచుకుంటాడో ఆ లీలా విలాసమే రతీదేవి యొక్క ఆ నాభిస్థాన స్వరూపం. కనుక వీటన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఏం జరుగుతుందట?
ఇవన్నీ కూడా కొన్ని రకాలైనటువంటి విధానాలుగా నీ నాభిని మేము దర్శించేటువంటి భావాన్ని మాకు కలగజేస్తూ ఉంటే, ఇంకొక అద్భుతమైనటువంటి భావన చెప్పనా తల్లి, నీ పతి అయినటువంటి పరమేశ్వరుడు ఈ నాభిస్థానం అనేటువంటి గుహ యందు నిత్యము కూడా కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటాడట. నీ పతి అయినటువంటి పరమేశ్వరునికి తపోస్థానానికి అర్హనీయమైనటువంటి స్థానమే నీ యొక్క నాభిస్థానము. అదే బిలద్వారం అని చెప్పబడుతూ ఉంటుంది. కనుక ఆ వర్ణనాతీతమైనటువంటి ఆ నాభిస్థానమునికి ఎన్ని నమస్కారాలు చేసుకోవాలమ్మా. కామముతో ప్రేరేపింపబడి బాధపడ్డ వాళ్ళమా, అది శాంతమును కలగజేసేటువంటి స్థానం. జగత్తు ప్రకృతి అంతా కూడా నీ యొక్క మధ్యకూటమిగా భావిస్తూ దర్శించామా, ఆ నాభిస్థానం కుదురు స్థానం, మాకందరికీ కూడా మూలాధారంలో స్థిరత్వాన్ని కలగజేసేటువంటి స్థానం, నీ యొక్క దర్శనాన్ని కలిగించేటువంటి స్థానం. లేదు చల్లదనాన్ని కోరుకుని మణిపూరక దర్శనాన్ని చేసేటువంటి స్థితిగతుల్ని పొంది ఆ యోగ సూత్రంతో పాటు మేము కూడా తడుస్తూ ఉన్నామా, ఆ జ్ఞానాన్ని పొందుతూ ఉన్నామా, ఆ నాభిస్థానమే స్థిరమైనటువంటి గంగాస్థానం. ఇవన్నీ కాకుండా కనుక ఉన్నట్లయితే ఆ గంగాస్థానమే అసలైనటువంటి లీలా విలాస స్థానం. ఈ లీలా విలాస స్థానం అనబడేటువంటి ఆ నాభిస్థానమే మా పరమశివుడు, మా తండ్రి అయినటువంటి మా పరమశివునకు తపోస్థానము. ఆ తపోస్థానానికి నమస్కరించుకుంటే ఏం జరుగుతుంది? మా పెద్దలందరూ కూడా, ఎంతోమంది పెద్దలందరూ కూడా చేసుకున్నటువంటి తపో స్థానాలకి నమస్కరించుకోవడం ద్వారా మనలో తపోనిష్ట పెరుగుతూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు నీ నాభిస్థానానికి నేను నమస్కరించుకుంటే ఏం జరుగుతుంది? నా జన్మకి కారణం నాకు అర్థమవుతుంది. దాంతోపాటుగా మళ్ళీ జన్మ పొందకుండా ఉండడానికి కావలసినటువంటి మార్గం నాకు ద్యోతకమవుతూ ఉంటుంది. కనుక ఆ నాభిస్థానానికి నమస్కారం చేసుకోవడం వల్ల నాకు మళ్ళీ మళ్ళీ జన్మను పొందేటువంటి అవకాశం రాకుండా ఉంటుంది. అంటే శాశ్వత శివ సాయుధ్యం లభిస్తూ ఉంటుంది. అలాగే ఇంకో అంతర్రహస్యం ఏం చెప్పారంటే, మణిపూరక స్థానం ఏదైతే ఉందో దాని నుంచి అనాహతం వరకు సాగేటువంటి కుండలిని స్వరూపాన్ని సంకేతార్థాలతో ఈ రె ఈ రెండు మూడు శ్లోకాల్లో వరుసగా వర్ణిస్తూ వచ్చారు. అదే ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఇక్కడి నుంచి ప్రసరించేటువంటి ఆ నూగారిని పట్టుకుని ఎవడైతే బాహ్యంగా శ్లోకాన్ని పట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటాడో, లోపల అంతర్గతంగా ఉన్నటువంటి ఆ కౌళ మార్గంలో ప్రయాణించేటువంటి తల్లితో పాటు చేపట్టుకుని నడుస్తున్నవాడుగా వెళ్ళిపోతూ ఉంటాడు. కనుక ఇటువంటి మార్గాన్ని ఇక్కడ సూచకంగా బాహ్యంగా అందరికీ అర్థమయ్యేటట్లుగా ఇవ్వాల శంకరాచార్య వారు. మాయలో చిక్కుకునేవాడికి స్త్రీ స్తనద్వయాలు, స్త్రీ యొక్క నాభిస్థానము, స్త్రీ యొక్క నూగారు ప్రాంతము, స్త్రీ యొక్క మొత్తం కామకేళి స్వరూపం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. మాయకు అతీతమైనటువంటి తల్లి స్థానాన్ని పొందేటువంటి అర్హత కలిగినటువంటి వాడికి అమ్మవారి యొక్క యోగ మార్గం అంతా కూడా ద్యోతకమవుతూ ఉంటుంది. అమ్మ చేయి పట్టుకుని ప్రశాంతంగా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. మధ్యలో ఆటంకాలు వచ్చాయి, తల్లి రోడ్డు మీద పిల్లవాడు చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటుంది, అవునా కదా? వాడు ఎత్తుకుంటా అంటే రానంటాడు, నేను నడుస్తానంటాడు. ఎందుకు? వాడి వాడి కాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి చెప్పులు కొనిస్తూ ఉంటుంది తల్లి. అవి కిర్రు కిర్రుమని శబ్దం చేస్తూ ఉంటాయి. ఆ శబ్దం వినడం కోసం వాడు ఏమొస్తాడు, నేనే నడుస్తానంటాడు. అయితే సరే అని తల్లి ఏం చేస్తుంది, గట్టిగా వాడి చేయి పట్టుకుంటుంది. ఆ చేయి కూడా వద్దొద్దు అంటాడు, కానీ తల్లి ఊరుకోదు, గట్టిగా అని అయినా సరే చేయి గట్టిగా పట్టుకుంటుంది. తర్వాత వాడి శరీరాన్ని అంతా ఇష్టం వచ్చినట్టు నడిచేస్తూ ఉంటాడు. ఈ లోపల మధ్యలో చోట బురద వస్తుంది. ఆ బురద వచ్చినప్పుడు తల్లి ఏం చేస్తుంది, వాడు అందులో కాలు వేసేద్దామని కాలు లేపేస్తాడు. వాడికి అది బురదని తెలీదు, తెలిసిన దానివల్ల ఏం జరుగుతుంది అనేటువంటిది వాడికి తెలియదు. తర్వాత వచ్చేటువంటి విషయాలు వాడికి ఏం తెలియవు. శరీరం పాడైపోతుంది, బట్టలు పాడైపోతాయి, ఇవన్నీ వాడికి తెలియదు. వేసేద్దామని కాలు ఎత్తేస్తాడు. ఆ ఎత్తిన పిల్లవాడు కాలు కింద పెట్టే లోపల మొత్తం చేతితో పాటు పిల్లవాడి శరీరాన్ని ఎత్తేస్తుంది. ఎత్తేసి ఆ గుంట దాటించేసి మళ్ళీ నేల మీద దింపేస్తుంది. ఈ లోపల అలా దింపంగానే వాడు కాళ్ళు తటపటాయించి గబుక్కున నేల మీద పడిపోవడానికి వచ్చేస్తాడు. మోకాళ్ళు దెబ్బతినిపోతాయి. అలా మోకాళ్ళకి దెబ్బ తగలకుండా ఏం చేస్తుంది, మళ్ళీ చెయ్యి ఎత్తేసేసి వాడి కాళ్ళు స్థిరత్వాన్ని పొంది మళ్ళీ నేల కాంచి వాడు జాగ్రత్తగా నుంచునేదాకా వాడికి సామర్థ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ లోపల అంతర్గతంగా కౌళ మార్గంలో నడుస్తున్నటువంటి ఆ కౌళదేవత కులదేవత అమ్మవారు అమ్మగా ఈ పిల్లవాడి శ్లోకాన్ని ఆధారంగా చేసుకుని అమ్మ చేయి పట్టుకుని నడుస్తున్నటువంటి వాడిగా కనుక తన భావాన్ని మలుచుకున్నట్లయితే బురద వచ్చినా వాడు కాలు జారి కింద పడబోయినా సరైనటువంటి మార్గంలో నడుస్తూ కూడా జ్ఞాన వికసనం కాక వాడు మాయలో పడిపోయేటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ వాడికి లభించిన అమ్మ చెయ్యి ఎత్తేసేసి వాడిని ఆ వైక్లభ్యం నుంచి బయటికి లాగేస్తూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి సంకేతార్థాలే ఈ శ్లోకాలు. నువ్వు స్త్రీ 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 ఆడది ఆడదని భావించిన కొద్దీ నువ్వు కామంలోకి పడిపోతున్నావు. ఆ కామమే జగత్తు. ఆ జగత్తులో పడ్డావా మళ్ళీ నువ్వు ఇందులోంచి బయటికి రావడం చాలా కష్టం. అమ్మని భావించావా నువ్వు పడిపోయే ప్రతి క్షణంలోనూ అమ్మ నిన్ను చేయి పట్టుకుని పైకి లేపేస్తూ ఉంటుంది. నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? అమ్మగా అమ్మ చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటావా? పురుషుడిగా అహంకారంతో నీ ప్రయాణాన్ని నువ్వు చేస్తూ పడిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నో జన్మలకు కానీ ఆ పక్కన ఉన్నటువంటిది అమ్మ అనేటువంటి భావన వచ్చేంత వరకు నీ ప్రయాణాన్ని ఒంటరిగా భయంగా సాగిస్తూ ఉంటావా? ఈ రెండు మార్గాలు నీ ఎదురుకుండా పెట్టేసి శంకరాచార్య వారు నమస్కారం చేసేసారు. కనుక ఈ మార్గాలు ఇప్పుడు చెప్పేటువంటి శ్లోకాలన్నీ కూడా ఏమిటి అంటే అద్భుతమైనటువంటి యోగ మార్గాలు, యోగ సూత్రాలు, ఇవన్నీ అతిరహస్యాలు. జాగ్రత్తగా పట్టుకుని అందులో మనకు చెప్పినటువంటి కోడ్ని జాగ్రత్తగా మనం గుర్తు పెట్టుకుని ఆ కోడ్తో పాటు మనం నడుచుకుంటూ వెళ్ళిపోయాం, అమ్మవారిని పట్టేసుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి.